అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఈ పౌర్ణమి నాడు లలిత అమ్మవారి యొక్క జయంతి, మాఘ పౌర్ణమి, రవి పుష్యయోగము, ఇవన్నీ ఎన్నో ప్రత్యేకతలతో కూడి ఉన్నటువంటిది రోజు. భండాసురుణ్ణి సంహరించేందుకు సాక్షాత్తు అమ్మవారే హోమగుండంలోంచి ఉద్భవించారు ఈ పౌర్ణమి నాడే. అయితే మరి ఇటువంటి పౌర్ణమి నాడు అమ్మవారిని స్తుతించిన, అమ్మవారి యొక్క నామాలు చెప్పుకున్న ఎంతో పుణ్యం. అంతేకాదు, మనం ఏ కోరికైతే కోరుకుంటామో ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మరి ఇలాంటి పౌర్ణమి నాడు లలితా సహస్రనామాలు చేసుకున్న, అలాగే లలితా పంచరత్న స్తోత్రాన్ని కూడా మనం పారాయణ చేసుకున్న విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అమ్మవారిని వెన్నెల్లో కూర్చుని కాస్త వేడివేడి పాలల్లో కాస్త పటికీ బెల్లము, యాలకుల పొడి వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వెన్నెల్లో లలితా సహస్రనామ పారాయణ చేస్తే విశేషమైనటువంటి ఫలితం. ఏ కోరికైనా, అంటే ఒక సంపద కావాలన్నా, ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక వ్యాపారం బాగుండాలన్నా, అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలు కావాలన్నా, శత్రు భయం లేకుండా ఉండాలి అన్నా, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు అమ్మవారి యొక్క కరుణ లీలామాత్రంగా ఉన్నా కూడా సరిపోతుంది. అలాంటి రోజు ఈ రోజు. అందులో లలితా సహస్రనామాలు పూర్తిగా చదవలేకపోయినా కొన్ని ముఖ్యమైనటువంటి ఐదు నామాలు చదువుకో. రవి పుష్యయోగానికి, చంద్రుడికి, సూర్యుడికి, అమ్మవారికి, వీళ్ళందరికీ సంబంధించిన ఐదు ముఖ్యమైన నామాలు. అమ్మవారి యొక్క ముఖాన్ని చంద్రబింబంలో చూసుకుంటూ ఈ ఐదు నామాలు పదే పదే చాంటింగ్ చేసినా కూడా లలితా సహస్రనామాలు చదివితే ఎంతటి ఫలితం ఉంటుందో అంత ఫలితం వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రమండల మధ్యగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుధాసారాభివర్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరత్చంద్ర నిభాననాయై నమః. నామాలు పదే పదే చాంటింగ్ చేస్తే విశేషమైనటువంటి ఫలితం. అందులోనూ కూడా ఇన్ని రకాలైనటువంటి ఐదు రకాల యోగాల కలయికతో వచ్చినటువంటి ఈ రోజు, అంటే ఈ ఐదు నామాలని కూడా వరుస క్రమం మారినా పర్వాలేదు, ఈ ఐదు నామాలని కూడా రాత్రి పది గంటల లోపు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కనుక చదువుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ పెరగడాన్ని మనం చూడొచ్చు. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు మనకి కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఒక్కసారి మనం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ ఐదు నామాలని చదువుకుంటే చాలా శ్రేయస్సు కలుగుతుంది, అమ్మవారి యొక్క కటాక్షాలు కలుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.